హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Mohitha కథ తరువాత భాగం తెలుసుకుందాం. తరుణ్ మనసుకి తను సన్నిహితంగా వెళ్ళలేని రోజున ఈ సంసార బంధానికి అర్థమే లేదు అనుకుంటుంది మోహిత. అతనితో జీవితం ఆనంద సంసారం కాదు, అది ఒక వ్యభిచారం అవుతుంది అనుకుంటుంది. ఈ మాట పైకి అంటే తరుణ్ పురుషాహంకారం ఎంత దెబ్బతింటుందో తనకి తెలుసు. ఏం చేసింది తను? అతని ఆశలు ఇష్టాలు పంచుకుని అతని జీవితంలో సగభాగం పంచుకోవడానికి ఆనందంగా వచ్చింది. కానీ అక్కడ అప్పటికే కూర్చుని ఉన్న అన్ను తనని చూసి చిరునవ్వు నవ్వుతోంది. ఆమెని ఆ స్థానం నుంచి కదల్చటం ఎవరితరం కాదు. మోహిత చేయి పక్కనున్న నిద్రపోతున్న అను మీద వేసింది. వీడి పేరు హఠం చేసి అను అని పెట్టించింది. తరుణ్ మనసులో అన్ను జ్ఞాపకానికి ఇంకా నీళ్లు పోసి పెంచిందని ఇప్పుడు అర్థమవుతోంది. తరుణ్ణి ఆ జ్ఞాపకంలో నుంచి యువతలికి లాగడం పోయి ఇంకా ఇంకా అందులోకి తోసింది అనుకుంటోంది. తనకి చెందని జాగాలో తను ఉండాల్సిన కర్మ తనకేం లేదు. అంత గతిలేనితనం తనకి లేదు. మోహిత ఆ రాత్రి దృఢ నిశ్చయం చేసుకుంది. ఏమిటమ్మా మోహిత నువ్వనేది? రమానందం గారు మతిపోయినట్టు చూస్తూ అన్నారు. ఏమిటి మోహి, ముక్కుపచ్చలారని పసిపిల్లాడిని హాస్టల్లో చేర్పించి వచ్చావా? నీకసలు మతి ఉందా? పరిమళమ్మగారు తిట్టింది. ఆ సాయంత్రం మోహిత ఆఫీసు నుంచి ఒంటరిగా ఇంటికి వెళ్ళింది. అను ఎక్కడా? పరిమళమ్మగారు అడిగింది. హాస్టల్లో చేర్పించి వచ్చాను అంది. హాస్టలా? ఆవిడ తెల్లబోయింది. ఏ హాస్టలు, ఎందుకు? అయోమయంగా చూస్తూ అంది. మోహిత చెప్పింది. వాణ్ణి ఈ వయసు నుంచే హాస్టల్లో ఉంచి పెంచడం మంచిదని అనుకున్నానత్తయ్య. ఉదయమే వెళ్ళి చేర్పించి వచ్చాను. శిశువిహార్ అని క్రిస్టియన్స్ సంస్థ ఒకటి నడుపుతోంది. చాలా క్రమశిక్షణతో పెంచుతారు. ఇదిగో ఏమండి, ఒకసారి ఇలా రండి, పరిమళమ్మ అరిచింది. అవతల గదిలో కూర్చుని పేపర్ చూస్తున్న రమానందం వచ్చారు. మీ మామయ్యకి చెప్పు అదేమిటో అంది పరిమళమ్మ. ఏమైంది అన్నాడాయన. మోహిత నిబ్బరమైన మనసుతో నిర్వికారంగా చెప్పింది. మామయ్య, అనుని హాస్టల్లో చేర్పించి వచ్చాను. వాడు సుశిక్షణతో పెరగాలన్నది నా ఆశయం. అమ్మా నాన్న అంటూ ఈ అటాచ్మెంట్స్కి బాదరబందీకి వాడిని దూరంగా ఉంచడానికి నిర్ణయం చేసుకున్నాను. ఈ మాట వింటుంటే ఆయనకి మతిపోయింది. ఎందుకింత కఠినంగా అనుకోవాల్సి వచ్చింది? ఇంట్లో అనుకి లోపం జరుగుతోందా? మా ప్రేమ వాడినేమైనా పాడు చేసిందా? ఆయన అడిగారు. లేదు అంది. మరి ఎందుకు ఈ నిర్ణయం చేశావు? అసలేం జరిగింది? నీకు అనిపించింది చేయడమేనా? ఇంట్లో పెద్దవాళ్ళం ఉన్నామని మాకు ఒక మాట కూడా చెప్పనవసరం లేదా?
మమ్మల్ని ఎందుకిలా అవమానం చేస్తున్నావు? నీ పిల్లాడి మీద మా ప్రాపకం గిట్టదు అనుకుంటే మేమే నీ ఇంట్లోంచి వెళ్ళిపోయే వాళ్ళంగా మోహి. మీ మూలంగా నేను ఈ నిర్ణయం తీసుకోలేదు మామయ్య అంది. మరి ఎందుకు చేశావు? ఇది తరుణ్కి తెలుసా? ఆకలి అని చెప్పడం కూడా ఇంకా తెలియదు వాడికి. పరాయి వాళ్ల మధ్య శిక్షణ అంటూ అప్పజెప్పి వస్తావా? ఇప్పుడే నీ కొడుక్కి అంత శిక్షణ కావాల్సి వచ్చిందా తల్లి? వద్దమ్మా వద్దు, మేం వెళ్ళిపోతాం. నువ్వు నీ కొడుకుని ఇంటికి తెచ్చుకో. పదవే బయలుదేరు. వాళ్ళని మనం బాధ పెడుతూ అది తెలుసుకోకుండా మొద్దుల్లా కూర్చున్నాం. పద వెళ్దాం, బయలుదేరు. ఇది మీ ఇల్లు మావయ్య, మీరెక్కడికి వెళ్తారు? వెళ్ళవలసిన దాన్ని నేను నేను వెళ్తున్నాను. మోహిత, అలా అనకు. మా వల్ల తప్పు ఏదైనా జరిగి ఉంటే క్షమించి చెప్పమ్మా. పరిమళమ్మ రెండు చేతులు జోడించి దండం పెడుతూ ఏడ్చేసింది. మోహిత దగ్గరకు వచ్చి ఆవిడ చేతులు పట్టుకుంది. అలా అనద్దు అత్తయ్య, నేనే వెళ్ళిపోతున్నాను. మీ వల్ల నాకేం బాధ లేదు, నిజం చెబుతున్నాను. బాబుని హాస్టల్లో చేర్పించటానికి కారణం మీరేం కాదు, నేనే నేనే ఆ నిర్ణయం చేసుకున్నాను. ఈ ప్రేమలనేవి మనిషిని చాలా బాధ పెడతాయి. వాడిని ఈ బంధాలకి దూరంగా చిన్నప్పటి నుంచే పెంచాలని నిర్ణయించుకున్నాను. మీ నాన్నకైనా తెలుసా? తెలియదు. చెప్పానుగా, ఇది నా స్వయం నిర్ణయం అని. మీ నాన్నకి కూడా తెలీదా? మమ్మల్ని అందరినీ ఎందుకమ్మా ఇలా కాలితో తన్నేస్తున్నావు? అసలేం జరిగిందో చెప్పు. మోహిత మాట్లాడలేదు, పెట్టె సర్దుకుంటోంది. నువ్వు ఇలా వెళ్తున్నావని తరుణ్కి చెప్పావా? ఆయన అడిగారు. లేదు. చెప్పకపోవడం తప్పు కాదా? ఇలా వెళ్ళడం నా తప్పు కాదు మామయ్య. తెలుసమ్మా తెలుసు, నిన్ను నేను తప్పు పట్టడం లేదు. అసలు ఇలాంటి ఆలోచన నీకు రావడానికి కారణం ఏమిటి అంటున్నాను. మోహిత జవాబు చెప్పలేదు. పెట్టె తీసుకుని వెళ్ళిపోయింది. ఏమిటండి ఇది? అసలేమైందండి? గాబరాగా అడిగింది పరిమళమ్మగారు. తరుణ్ రావాలి. తరుణ్ వస్తే గాని నాకేం తెలీదు. తరుణ్ మోహితాల మధ్య ఏదో జరిగింది. మోహిత మనకి చెప్పడం లేదు. దీనికి కారణం మనమే. ఈరోజు హఠాత్తుగా వెళ్ళిపోవటం జరిగిందే. ఈ నిర్ణయానికి వెనుక ఏదో తప్పకుండా కారణం ఉండి ఉంటుంది. విశ్వానికి మనం ఏమని సమాధానం చెబుతాం అన్నాడాయన. శాంతమ్మగారు కూడా లేదు. పోనీ తల్లి దగ్గర ఉండి వస్తుందిలే అనుకోవడానికి. మన కోడలు అయినందుకు ఆవిడ ఎంత మురిసిపోయిందండి. మనం ఎంతో సంతోషపడ్డాం. అయ్యో రామా, ఇదెక్కడ గొడవ? ఈ పసివెదవ దిక్కులేని వాడిలా హాస్టల్లోనా?
పైనుండి వాడికి క్రమశిక్షణట. ఈ విపరీతం ఏమిటో నాకు అర్థం కావట్లేదు. నేను తరుణ్తో మొత్తుకుంటూనే ఉన్నాను, జరిగిన ప్రతీదీ మోహితాకి చెప్పమని. మోహితాని బాధ పెట్టడం అవుతుంది అన్నాడే తప్ప మోహితాకి చెప్పకపోతే పరాయి మనిషిలా అవమానంగా భావిస్తుందని అనుకోలేదు. నేను ఏదో గొడవ వస్తుందని భయపడ్డాను కానీ ఇలా జరుగుతుందని మాత్రం కలలో కూడా అనుకోలేదు. అసలు వాడికి మనం పెళ్లి చేయకుండా ఉన్నా పోయేది, చేసి ఆ పిల్ల గొంతు కోసినట్టుంది అన్నారాయన. మీరు విశ్వం గారికి ఫోన్ చేయండి. పరిమళమ్మ గారు ఆయనను ఊదరపెట్టింది. వాడికి నేనెలా ముఖం చూపించగలనే, నేను చెయ్యలేను అన్నాడాయన. అలా అనుకుని చేతులు ముడుచుకుంటే సంగతా ఇది? చెయ్యండి, మెల్లగా మోహితాని బుజ్జగించి కారణం అడిగి తెలుసుకోమనండి. రమానందం గారు విశ్వనాథం గారికి ఫోన్ చేశారు. ఆయన, మోహిత ఇక్కడికి రాలేదే, నాకేం ఫోన్ కూడా చేయలేదు అన్నారు. రమానందం గారు చెప్పడమా మానడమా అని తటపటాయించారు. చివరికి చెప్పడానికి ధైర్యం చాలలేదు. మోహిత వస్తే ఒకసారి ఫోన్ చేయమని చెప్పి పెట్టేశారు. రాత్రి పది గంటల వరకు ఫోన్ రాలేదు. రమానందం గారు మళ్ళా చేశారు. మోహిత రాలేదు అన్నారు విశ్వనాథం గారు. ఏమిటి రాము అంత కంగారుగా ఉన్నావు, ఏమైందసలు అని అడిగారు. విస్సు, జరగరానిదే జరిగిందిరా, నువ్వు క్షమించాలి అంటూ మోహిత సంగతి చెప్పేశారాయన. విశ్వనాథం గారికి ఈ వార్త పిడుగుపడ్డట్టుగా అయింది. మోహిత రఘురాం గారి ఎదురుగా కూర్చుని ఉంది. నువ్వు తొందరపడ్డావని అనిపిస్తోందమ్మా అన్నారాయన. మోహిత తల అడ్డంగా తిప్పింది. లేదంకుల్, నేను బాగా ఆలోచించి ఈ నిర్ణయానికి వచ్చాను. ఇద్దరు మనుషులు కలిసి ఉండాలంటే వారిద్దరి మధ్య నిజాయితీతో కూడిన నిర్మోహమాటం ఉండాలి. పరాయి వాళ్ళ వద్ద ఉన్నట్టు పై పై నిలిచే సంబంధంగా ఉండకూడదు. ఏమైనా ఒక్కసారి నువ్వు తరుణ్తో ముఖాముఖి ఈ విషయం గురించి మాట్లాడడానికి అవకాశం ఇవ్వాల్సింది. అతను నన్ను తప్పించుకుని తిరుగుతుంటే నేనేం చెయ్యను అంది మోహిత. తరువాత ఏం జరిగిందో రేపటి వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారిగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.